ఎక్సైజ్ శాఖ అధికారులకు లంచాలు ఇచ్చుకోలేకపోతున్నామనంటూ కర్నూలు జిల్లా బేతంచెర్లలోని కాకతీయ వైన్ షాప్ యజమాని షాప్కు తాళాలు వేశాడు. ఎక్సైజ్ శాఖ అధికారులు లంచాల కోసం ఒత్తిడి చేస్తున్నారని బాధితుడు ఆరోపిస్తున్నాడు. గతంలో డోన్ ఎక్సైజ్ శాఖ సిఐ వరలక్ష్మి సహా ఇతర అధికారులకు 20 లక్షల రూపాయలు లంచం ఇచ్చినట్లు వైన్ షాప్ యజమాని చెబుతున్నాడు. ఇక మీదట అధికారులకు డబ్బులు ఇచ్చే స్తోమత లేదని, అడిగినంత డబ్బు ఇవ్వకుంటే అక్రమ కేసులు పెడుతున్నామంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారములు. ఇక్కడికి వచ్చి నా మాట విని ఇక్కడికి వచ్చినందుకు మీడియా మిత్రులు అందరికీ నా నమస్కారములు. ఈరోజు మీ ఎదుట చెప్పడానికి మీ అందరి సమక్షంలో మా షాపు కాకతీయ వైన్స్ మూయడానికి మీ అందరినీ పిలవడం జరిగినది. మాకు ఎక్సైజ్ సిఐ గారు పూర్తిగా ఇక్కడ అన్ని దానిలకు మా మీద ఎక్కువ వాళ్ళు డబ్బులు డిమాండ్ చేయడం వలన నేను ఆ ప్రెజరుకు మాకు ఇలాంటివి వద్దని నేను ఇక్కడ షాపు క్లోజ్ చేస్తున్నాము. ఈ వైన్ షాపు గతంలో మేము తీసి ఒక 5 డీడీలు తీసింటే మాకు తగలలే. సుజనా మేడంతో 58 లక్షలకు దీన్ని కొన్నాము. అయినా ఈ రోజు కానికి దరిదాపులో ఒక 10-15 లక్షలు ఎక్సైజ్ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. ఇంకా డిమాండ్ ఒకసారి సిఐ గారు నంద్యాల వాళ్ళు డీడీ బారు డీడీ తీయడానికి 5 లక్షల రూపాయలు నలుగురు సిఐలు పెట్టి కఠినంగా గొంతు మీద కత్తి పెట్టి మీరు చేస్తారా తీయరని కావాలంటే స్టేట్ బ్యాంకులో కూడా సీసీ కెమెరాలు కూడా ఉంటాయి. రాముడు సారు, వరలక్ష్మి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి ఆ రోజు డీడీ తీపిచ్చినారో కావాలంటే చూడండి. నేను చెప్పేది నా డీడీ కూడా అక్కడ ఆగస్టు 30 తారీఖు నాడు డీడీ కూడా తీసినాము. మళ్ళీ తర్వాత అయిన దానికల్లా డబ్బులు అని అంటే మాకు ఉన్నదానికి ఇంత కాడికి మాకు గతిలేని పరిస్థితి. నేను వ్యవసాయంతో చేసుకుంటూ నేను మామూలుగా 85 సంవత్సరాలు 85లో నుండి పాల వ్యాపారం చేస్తూ భగవంతుడి దయ వలన ఆ వ్యాపారం చేస్తూ మళ్ళీ తర్వాత స్వీట్ అంగడి 99 నుండి 2016 వరకు దాన్ని నివసించి ఎంతో నాణ్యతమైన పాలను కూడా నా ఉన్నంత చిన్న వ్యాపారాన్ని కూడా చాలా నీట్గా 10 జనాలు మెచ్చుకునే విధంగా నేను చేసిన. ఈ అవినీతి వలన నాకు చాలా ఈ వీళ్ళకు లంచం కూడా ఇవ్వడానికి నేను పొరపాటులో దీని లేక రాకూడదు, వచ్చినా అందుకు దీనికి కడిగేసుకొని వీటికి నేను బంద్ చేసుకోవాలని కోరుకుంటున్నా.
మీ డిమాండ్స్ ఏంటి ఇప్పుడు?
మా డిమాండ్ ఏం లేదు. ఈ ఎక్సైజ్ వాళ్ళ ఒత్తిడికి దీనికి వాళ్ళు అంటే మేము మా బుద్ధి పుట్టినట్టు కేసు రాస్తాం, మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తామంటే నాకు ఏదో మేము రైతు చేసుకునే తోలము, ఇది మాకు వద్దనుకొని వీడికి వదిలేసుకుంటున్నాం. ఈ ప్రెజర్ వాళ్ళకు ఇంత ముందుకు మీడియాలో వచ్చింటే కూడా ఏం చేయలేదు. ఏబిఎన్ మీడియాలో వచ్చినా కానీ కూడా ఆ రోజే ఖండించింటే మా లెక్కటి వాళ్ళు ఇంత నష్టపోవాల్సిన పరిస్థితి రాకపోవు. తెలిసి తెలియక ఫస్ట్ దీన్ని కొనుగోలు చేసినా కాబట్టి వీడికి బుద్ధి తక్కువయ్యి దీన్ని నేను వీడికి మానుకుంటున్నా.
ఇప్పుడు ఎంతవరకు ఇచ్చింటారు ఎక్సైజ్ అధికారులకు మీరు?
15 లక్షలకు పైన ఇచ్చింటాం.
15 లక్షలు పైగా లంచాలు.
లంచాలు.
15 లక్షలు, ఒక 5 లక్షలు డీడీ తీసినాం, 20 లక్షలు. దీనిలో ఏమొస్తుంది అనేది మీరే చూడండి.
లంచాలు 20 లక్షలు ఇచ్చారు.
లంచాలే 20 లక్షలు ఇచ్చినాం,
ఎవరు?
ఓన్లీ వాళ్ళకి మాత్రమే.
వరలక్ష్మి
ఎవరికి?
పేర్లు ఎవరికి?
వరలక్ష్మి మేడం ద్వారానే మాకు, వేరే వాళ్ళకి అనేది అందరి సమస్యల్లో వాళ్ళ నలుగురు సీఏలు, వాళ్ళ బనగానపల్లి సీఏ వాళ్ళ తోలుకొని వచ్చి ఓ రోజు 5 లక్షలు బారు డీడీ తీయాలని అది కూడా ఉంది.
వరలక్ష్మి.
మీరు కావాలంటే కలెక్టర్ ఆఫీసులో అక్కడ ఉంటుంది. మాకు ఎక్కడ ఎవరికి చెప్పాలని తెలియక మీ మీడియా వాళ్ళని పిలుచుకొని నా బాధని తెలుపుకుంటున్నా. నా షాప్ కూడా ఈరోజు బియ్యం వేస్తున్నా. ఓకే, దీన్ని ఇంత ముందుకు 5 డీడీలు తీయడం జరిగినది. నాకు అది డ్రిప్ ద్వారా రావడం లేదు. అందు కారణంగా దీన్ని మళ్ళీ చూడాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వాళ్ళు ఇచ్చింటే దీన్ని 48 లక్షలు కొనుగోలు చేసి నేను నడుపుతున్నా. ఎక్సైజ్ వాళ్ళు చాలా ఇబ్బందికరంగా నన్ను పెట్టడం వలన నేను ఈరోజు దీన్ని షాపుని వాళ్ళు కేసులు పెట్టడం అది ఇది వలన నేను దీన్ని వదులుకుంటా వాళ్ళకు డబ్బులు ఇవ్వలేను. నేను ఇంతవరకు ఇచ్చిన డబ్బులు ఇది వాళ్ళు చేసిన ఇబ్బందికి నేను చాలా ఒక ఇబ్బంది పడుతున్నాను. వాళ్ళ పై వాళ్ళకు కూడా ఎన్నిసార్లు చెప్పాలనేది మాకు అర్థం కాక ఎవరికనేది నేను మీడియా మిత్రుల ద్వారానే మీకు తెలపరుచుకుంటూ నా షాప్ ఈ రోజుతో నేను బంద్ చేస్తున్నా. ఇది
మూసేయడానికి కారణం?
కారణము ఇదే. ఈ ఎక్సైజ్ వరలక్ష్మి గారు నాకు టార్చర్ పెట్టి మేము ఏం కావాలంటే కావాలంటే ఇస్తాము, ఏమైనా లేనిపోని కేసులు పెడతాము అని మమ్మల్ని చాలా ఇబ్బందిగా ఇంత ఇబ్బంది పెడతారని నా జీవితంలో ఇక్కడ కూడా అనుకోలేదు. ఇట ఇంత విధంగా. అందుకే నాకు ఈ షాపు వలన ఈ వ్యవసాయం చేసుకొని బతుకుతామనే ఉద్దేశంతోనే నేను బాగా చిన్న వ్యాపారానైనా పాల వ్యాపారానైనా చాలా పద్ధతిగా చేసుకొని ఈ బేతంచెర్ల ప్రజలని ఎంతోగా నా మీద చేసుకున్నాము. తర్వాత స్వీట్ అంగడి కూడా 1999 నుండి 2017 వరకు చాలా తక్కువ రేట్లతో చాలా నాణ్యతమైన స్వీట్ ఇచ్చిన రోజుల్లో మన ప్రజల పట్టణ ప్రజలకు అందరికీ కూడా తెలుసు.
ఇప్పుడు
ఇప్పుడు కూడా నేను ఈ గంట కూడా వ్యవసాయంలో 100% వ్యవసాయం చేయగలుగుతున్నాను.
వరకు ఎక్సైజ్ అధికారులకు ఎంత మామూలు ఇచ్చినారు?
20 లక్షలు దాదాపులు ఇచ్చినాము.
ఇప్పుడు మళ్ళీ డిమాండ్ చేస్తుందా?
ఇప్పుడు మళ్ళీ 5 లక్షలు డిమాండ్ అంటే ఎక్కడి నుండి తెచ్చి ఇవ్వాలా?
దానికోసమని నువ్వు బంద్ చేస్తున్నావు.
నేను బంద్ చేసి ఇంకా మేము వీటికి చాలని నేను బంద్ చేస్తున్నా.
ఓకే.
వాళ్ళకు వాళ్ళే 5 లక్షలు డీడీ బారు డీడీలు ఖర్చు చేయాలని గొంతు కోయడానికి తీసుకుపోయి 5 సీఏలను తోలుకొచ్చి ఇలా మా మీద పెట్టి అప్పుడప్పుడే పెట్టినారు. ఇంకా పై అధికారులు, ఇంకా వాళ్ళ కాడికి పై అధికారులు నాకు తెలియదు. నేను చదువుకునే 7th క్లాస్కు నాకు ఇంతకాడికి లోక జ్ఞానం తెలుసు. ఈడ మీ మీడియా ముందుకు వచ్చి చెప్పుకొని నా బాధ ఇది ఏమన్నా మళ్ళీ రేపు లేనిపోని కేసులు పెడతారన్న భయంతో మిమ్మల్ని పిల్లం పోయింది. లేకపోతే బీగాలు వేసుకుంటే వాళ్ళ ఇంట్లోకి వచ్చి గుంజుకోపోయి మళ్ళా కూడా ఏదైనా చేస్తారనే భయంతోనే మిమ్మల్ని మీడియా ముందుకు నా షాప్ని ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాను. సో వచ్చేసాయి, పని చేసేయి.